హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బుధవారం కదా, ఆ గణపయ్యను ఇలా పూజించుకున్నాను. మనం ఏ పూజ చేసినా ఏ పని చేసినా మొదట ఆ గణపయ్యకే, ఆ వినాయకుడికి ఏ విఘ్నాలు లేకుండా ఈ పూజను గట్టెక్కించు స్వామి అని ఆరాధించుకుంటాం కదా. ఏ పని చేసినా మొదట మనకి గణపయ్యే దర్శనం, గణపయ్యే పూజ. అలాంటి గణపయ్యను బుధవారం రోజు ఆరాధించుకుంటే చాలా మంచిది. స్వామివారిని గరికతో ఈరోజు నేను పూజించుకున్నాను. స్వామివారిని ఇలా అలంకరించుకుని ఆరాధించుకున్నానండి. మనమందరం బాగుండాలని ఆ స్వామివారికి నమస్కరించుకున్నాను. ఆ తొలి పూజలు అందుకునే ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం చాలా శ్రేయస్కరం, శుభప్రదం. మనం ఏ కార్యమైనా ఏ పని అయినా విఘ్నాలను తొలగించు స్వామి అని మొదట కొలుచుకునే ఆ దైవాన్ని నేను ఇలా ఆరాధించుకున్నాను. మీ అందరికీ నా పూజ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ పేరు Jyoti Bhakti Vlogs. మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని, ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని కోరుకుంటూ ఆ గణపయ్య పూజతో మీ అందరినీ కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.